ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో ప్రధాని మోదీ ప్రారంభించిన కొత్త పంబన్ రైలు వంతెన తాలూకా విశేషాలు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. తమిళనాడులోని పంబన్లో కొత్త రైలు వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం ప్రారంభించారు. ఈ కొత్త భారతీయ రైల్వే వంతెన భారతదేశ ప్రధాన భూభాగాన్ని రామేశ్వరం ద్వీపంతో కలుపుతుంది. పంబన్ వంతెన భారతదేశంలోని నిలువు లిఫ్ట్ సముద్ర వంతెన మరియు దీని ప్రారంభంతో రామేశ్వర ద్వీపానికి రైల్వే కనెక్టివిటీ పునరుద్ధరించబడింది. చార్ధామ్ తీర్థయాత్ర ప్రదేశాల్లో ఒకటిగా రామేశ్వర ద్వీపం ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ మెరుగైన కనెక్టివిటీ భారతదేశం మరియు విదేశాల నుంచి ఏడాది పొడుగునా ఆధ్యాత్మిక గమ్యస్థానాన్ని సందర్శించే భక్తుల ప్రయోజనాన్ని ఇది చేకూరుస్తుంది. ప్రధాని మోదీ పంబన్ వంతెన యొక్క నిలువు లిఫ్ట్ విధానాన్ని రిమోట్ ద్వారా ప్రదర్శించారు. అలాగే రామేశ్వరం తాంబరం ఎక్స్ప్రెస్ సర్వీసు ప్రారంభాన్ని కూడా జెండా ఊపి ప్రారంభించారు. కొత్త పంబన్ వంతెన కింద ఒక కోస్ట్ గార్డ్ నౌక ప్రయాణించింది. దాని ప్రత్యేకమైన నిలువు లిఫ్ట్ విధానాన్ని ప్రదర్శించింది. కొత్తగా నిర్మించిన పంబన్ వంతెన దాదాపు 700 కోట్ల వ్యయంతో తుప్పు పట్టడం వల్ల క్షీణించిన మునుపటి నిర్మాణాన్ని భర్తీ చేస్తుంది. ఈ ఇంజనీరింగ్ అద్భుతం భారతీయ రైల్వే మౌలిక సదుపాయాల్లో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఈ వంతెన ప్రత్యేకతలు: పంబన్ వంతెన యొక్క నిలువు లిఫ్ట్ భాగం కింద వాడలు ప్రయాణించవలసి వచ్చినప్పుడు రైలు కార్యకలాపాలు తాత్కాలికంగా ఆగిపోయి వాడలు ప్రయాణించడానికి తగినంత స్థలం ఉండేలా నావిగేషన్ విభాగం నిలువుగా పైకి లేస్తుంది. కొత్తగా నిర్మించిన పంబన్ వంతెన 2.7 కిలోమీటర్లు విస్తరించింది. పాక్ జలసంధిలో తీవ్ర పరిస్థితుల కారణంగా ఈ ప్రాజెక్టు గణనీయమైన ఇబ్బందులు ఎదుర్కొంది. బలమైన సముద్ర ప్రవాహాలు, శక్తివంతమైన గాలులు మరియు అనూహ్య వాతావరణం గణనీయమైన సవాళ్లను సృష్టించాయి. అయినప్పటికీ తుఫాను, భూకంప కార్యకలాపాలు ఈ ప్రాంతం యొక్క గ్రహణశీలతకు ఖచ్చితమైన ఇంజనీరింగ్ పరిష్కారాలు మరియు బలమైన నిర్మాణ రూపకల్పన అయితే చేయడం జరిగింది. భారతీయ రైల్వే కొత్త పంబన్ వంతెన ప్రత్యేకమైన లక్ష్యాలతో రూపొందించడం జరిగింది. ముఖ్యంగా పెరిగిన రైల్ ట్రాఫికింగ్ మరియు అధిక వేగ కార్యకలాపాలకు అనుగుణంగా మెరుగైన రవాణా సామర్థ్యం, అదే సమయంలో పెద్ద సజావుగా ప్రయాణానికి వీలు కల్పిస్తుంది. RVNL ప్రకారం కొత్త పంబన్ వంతెన దాని మునుపటి వంతెనతో పోలిస్తే గణనీయమైన మెరుగుదల ప్రదర్శిస్తుంది. పాత వంతెన గంటకు 10 కిలోమీటర్ల వేగం మాత్రమే పరిమితమై ఉంటే ఈ వంతెన 160 కిలోమీటర్ల వేగంతో రైలు ప్రయాణించడానికి అవకాశం ఉంది. అలాగే కొత్తగా నిర్మించిన పంబన్ వంతెన రానున్న 100 సంవత్సరాలకు మెరుగుగా నిర్వహణ ఉండే విధంగా రూపొందించారు. ఈ వంతెనకు నావిగేషన్ విభాగం 72.5 మీటర్లు విస్తరించి మరియు పెద్ద నౌకలు ప్రయాణానికి వీలుగా 17 మీటర్ల ఎత్తు వరకు ఇది పైకి లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఈ పంబన్ వంతెనకు సంబంధించిన ప్రత్యేకతలు. మరిన్ని కొత్త విషయాలతో మరో వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.